హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ. బీరకాయ మంచిగా పొట్టు తీసేసి చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకోండి. 4 పచ్చిమిర్చి, ఓ ఉల్లిపాయ, ఓ మీడియం సైజ్ టమాటో కట్ చేసి పెట్టుకోండి. అంతలో స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని అవి కొంచెం ఒకసారి కలిపేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసుకుందాం. అవి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం వాటిని. టైం తక్కువగా ఉన్నప్పుడు తొందరగా కర్రీ కావాలి, టేస్టీగా ఉండాలి అంటే అందులో ఈ బీరకాయ ఒకటి తొందరగా ఉడికిపోతుంది, టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత టమాటో వేసేసుకోండి. టమాటో కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి, మరీ మెత్తగా మంచిగా ఉడికిపోవాలని ఏం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. దాంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. మొత్తం కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనిద్దాం. మూత పెట్టేసి ఉంచేద్దాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు కూడా మొత్తం అందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకొని 2 మినిట్స్ ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూసారుగా బీరకాయ ఎంత తొందరగా మెత్తబడిపోయిందో ముక్క. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి మన టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసుకుందాం. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి చూసి వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి వేయకపోతే కొంచెం కారం ఎక్కువ వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకోండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి.
బీరకాయ కర్రీ కూడా చాలా విధాలుగా చేసుకోవచ్చు. బీరకాయ ఎగ్ వేసుకోవచ్చు, బీరకాయ పప్పు చేసుకోవచ్చు, ఇలా బీరకాయ టమాటో వేయకుండా చేసుకోవచ్చు, ఇలా టమాటా వేసి కూడా చేసుకోవచ్చు. మూత పెట్టేసి 2 మినిట్స్ మగ్గిన తర్వాతకి మూత తీసేసి అందులో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని సాల్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మీరు ఇప్పుడు సాల్ట్ వేసేసుకోవచ్చు. వాటర్ పోసేసి 2 మినిట్స్ ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాతకి కొంచెం గరం మసాలా వేసేసుకోండి. కూర మనకి రెడీ అయిపోయింది. నేను కొత్తిమీర వేసే క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బీరకాయ టమాటో కర్రీ రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి.